Jagananna Vidya Deevena నిధుల గురించి తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల నిధుల విడుదల గురించి ఇటీవల కాలంలో తేదీలను ప్రకటిస్తున్నారు. మళ్ళీ ఆ తేదీలను వాయిదా వేస్తూ మరో తేదీలను ప్రకటిస్తూ వస్తున్నారు. ఈ మేరకు ఫిబ్రవరి నెలలో విడుదల కావాల్సిన jagananna vidya deevena నిధులు మరోసారి వాయిదా పడింది. ప్రభుత్వం అయితే కొత్తగా తేదీని కూడా ప్రకటించింది. మార్చి ఒకటవ తేదీన కృష్ణా జిల్లా పామర్రులో జరిగే ఒక బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బటన్ నొక్కి jagananna vidya deevena నిధులను తల్లుల ఖాతాలో విడుదల చేయనున్నట్టుగా ప్రభుత్వం అయితే తాజాగా ఒక ప్రకటనను విడుదల చేసింది. jagananna vidya deevena పథకం కింద ఎవరైతే ఉన్నత చదువులు చదువుకుంటున్న విద్యార్థులకైతే ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ డబ్బులను అయితే వారి తల్లుల ఖాతాలో ప్రతి సంవత్సరం మూడు దఫాలుగా అయితే విడుదల చేస్తూ ఉంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలకి ఈ jagananna vidya deevena పథకం ద్వారా అయితే రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. I I T, polytechnic, degree, engineering, medical ఇతర కోర్సులు చదివేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఈ jagananna vidya deevena పథకం ద్వారా వారి తల్లుల ఖాతాలో ప్రతి సంవత్సరం అయితే డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఈ మేరకు వివిధ విద్యలు అభ్యసిస్తున్న విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఎంత ఇస్తుంది ప్రభుత్వం అనే వాటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఐఐటి విద్యార్థులకైతే పదివేల రూపాయల రియంబర్స్మెంట్ ఇస్తుంది. పాలిటెక్నిక్ చదివే విద్యార్థులకైతే పదిహేను వేల రూపాయల jagananna vidya deevena కింద రియంబర్స్మెంట్ అయితే ప్రభుత్వం ఇస్తుంది. డిగ్రీ, మెడిసిన్ సహా ఇతర ఉన్నత చదువులు చదువుకునే విద్యార్థులకైతే ఇరవై వేల రూపాయల ప్రభుత్వం అయితే సహాయం చేస్తూ ఉంది. ప్రతి సంవత్సరం మూడు విడతల్లో ఈ డబ్బును విద్యార్థుల తల్లుల ఖాతాలో అయితే ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. ఈ jagananna vidya deevena పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల మంది విద్యార్థులు అయితే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఈ మేరకు మార్చి ఒకటవ తేదీన జగనన్న బటన్ నొక్కడం ద్వారా పదకొండు లక్షల మంది తల్లుల ఖాతాలో అయితే ఈ jagananna vidya deevena నిధులను అయితే విడుదల చేయనున్నారు.